Yes, this is Dr. RSS.
Yes, so రైతు సోదరులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ వెరీ గుడ్ ఈవినింగ్. సో ఈరోజు వీడియోలో మామిడిలో పిందెల అభివృద్ధి, అదేవిధంగా మామిడిలో కాయ పెరుగుదల, సో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇప్పటి నుంచి మనకు మామిడిలో పూత అనేది తగ్గిపోతుంది, ఇక పిందెలు కాయగా మారడానికి ఇప్పటి నుంచి మనకు టైం అయితే స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఈ వీడియో అనేది మామిడిలో కాయ అభివృద్ధికి సంబంధించి ప్రతి ఒక్క విషయాన్ని కూలంకుషంగా చెప్పడం జరుగుతుంది. జాగ్రత్తగా గమనించండి. ఎస్, ఇక్కడ గమనిస్తే మనకు ఇప్పటి నుంచి అనగా దాదాపు ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే ఇదంతా కాయ అభివృద్ధి చెందే దశే. ఇక పూత రావడం అనేది ఆగిపోతుంది. అక్కడక్కడ తోటలో కొన్ని మొక్కలకు వస్తూ ఉండొచ్చు, కానీ మొత్తం ఒకేసారి పూత రావడము మళ్ళీ రిపీట్ కావడం అంటూ ఇంకా జరగదు. ఇప్పుడు ఏమవుతుందంటే మనకు మామిడిలో కాయ అభివృద్ధి జాగ్రత్తగా గమనించండి. మామిడిలో పిందెలు అభివృద్ధి చెందాలన్నా, కాయలు అభివృద్ధి చెందాలన్నా సూక్ష్మ పోషకాలు అత్యంత అవసరం. సో ఇందులో ఏ సూక్ష్మ పోషకాలు అవసరం జాగ్రత్తగా గమనించండి. జింకు, బోరాన్, ఐరన్ ఈ మూడే. జింకు, బోరాన్, ఐరన్ ఈ మూడు సూక్ష్మ పోషకాలు అత్యంత అవసరం. కాబట్టి నేనేం చెప్తున్నానంటే మామిడి కాయ సైజు పెరగడానికి F4 ఫార్ములాలు, F6 ఫార్ములాలు ఇక పక్కన పెట్టేయండి. మీరు ఎప్పుడు స్ప్రే చేసినా zinc 12% 1 gram per litre, iron 12% 1 gram per litre, boron 20% 1 gram per litre, EDTA లేదా కీలేటెడ్ ఫార్మేట్ మాత్రమే తీసుకోవాలి. ఇవి మనము ప్రతి పిచికారీలో కలపడం వల్ల కాయ అనేది సైజు పెరుగుతుంది, షైనింగు, షేపు రావడం జరుగుతుంది. కాబట్టి మళ్ళీ ఒకసారి చెప్తున్నా, జాగ్రత్తగా గమనించండి. మామిడి కాయ పెరుగుదలకు సంబంధించి సూక్ష్మ పోషకాలలో అత్యంత అవసరమైనవి జింకు, ఐరన్, బోరాన్, అంతే, ఈ మూడే. ఓకే, then next చూడండి. ఇప్పటి నుంచి మామిడి కాయ పెరుగుదలకు అవసరమైన స్థూల పోషకాలు అంటే మ్యాక్రో న్యూట్రియంట్స్. సో స్థూల పోషకాలలో పొటాషియం ఒక్కటే అత్యంత అవసరం అవుతుంది. పొటాషియం వల్ల మాత్రమే కాయ సైజు, షైనింగు, అవుటన్ పెరుగుతుంది. సో కాబట్టి ఇక్కడ మనకు పొటాషియంలో మనకి ఏవేవి అందుబాటులో ఉన్నాయి? 0 0 50, 0 52 34, 13 0 45. ఈ కాంబినేషన్లో మనకు పొటాషియం అనేది అత్యంత పుష్కలంగా లభిస్తుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. Then next గమనిస్తే మనకు పురుగు మందులు. ఎస్, ఇప్పటి నుంచి మామిడిలో తేనె మంచు పురుగు, హోపర్సు, గ్రీన్ కలర్ హోపర్సు ముఖ్యంగా చాలా ఎక్కువగా ఉధృతి ఎక్కువగా ఉంటుంది. మామిడి ఆ ఏదైతే ఫ్రూట్కు చుక్కలు చుక్కలు తేనె వంటి పదార్థాన్ని లేదా చక్కెర వంటి పదార్థాన్ని మొత్తం అంతా చుట్టి ఉంటుంది. డ్రాప్స్ గట్టిగా అయిపోయింటాయి. తేనె ఏ విధంగా కాయ మీద పడి కిందికి కారుతే డ్రాప్స్ అదే విధంగా ఉంటాయో ఆ విధంగా మనకు కనిపిస్తూ ఉంటుంది. అటువంటి లక్షణాలన్నీ ఇప్పటి నుంచి మనకి ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. కాబట్టి పురుగు మందుల విషయంలో జాగ్రత్త గమనించండి. పురుగు మందుల విషయంలో బ్రాడ్ స్పెక్ట్రమ్ ఇన్సెక్టిసైడ్స్ అనేటివి ఎన్నుకోవాలి. అనగా ఒక పురుగు మందు స్ప్రే చేస్తే అది దాదాపు 10-15 దాంట్లకు పనిచేసేటట్లు ఉపయోగించాలి. ఒకసారి ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్ ఎఫ్ఎంసి కంపెనీది టాల్ స్టార్ ప్లస్ అనేది, ఇందులో బైఫెంత్రిను క్లోథియాడిన్ అనేది ఉంటుంది. ఇది మనకు అన్ని రకాల రసం పీల్చే పురుగులు, కాయతొలిచే పురుగు, అదేవిధంగా తేనె మంచు పురుగు, స్టెమ్ బోరర్స్, ఇటువంటి వాటన్నిటికీ పనిచేస్తుంది. దీన్ని బ్రాడ్ స్పెక్ట్రమ్ ఇన్సెక్టిసైడ్ అంటారు. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఇంకా హై టెంపరేచర్లో కూడా పనిచేస్తుంది. సో దాంతోపాటు టోల్ఫెన్ పైరాడ్ 15%, ఇది కీఫన్ అని, తైచి అని డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీ పేర్లతో ఉంది. అదేవిధంగా యాసిఫేటో థయోమితాక్సిము, డానిటాలో థయోమితాక్సిము, క్లోరోసైపర్మిత్రిను ఇటువంటివన్నీ కొద్దిగా బడ్జెట్లో వస్తాయి. ఇవి కూడా మనము బ్రాడ్ స్పెక్ట్రమ్ ఇన్సెక్టిసైడ్స్గా ఉపయోగించవచ్చు. అనగా బ్రాడ్ స్పెక్ట్రమ్ ఇన్సెక్టిసైడ్ అంటే 2-3 కాంబినేషన్లో ఉంటుంది. అది మనకు సిస్టమిక్, కాంటాక్ట్ రెండింటిగా పనిచేస్తుంది. కాంటాక్ట్ అంటే తగులితే చనిపోతుంది, సిస్టమిక్ అంటే మొక్క లోపలికి పోయి పనిచేస్తుంది. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. Then next fungicides. Yes, fungicide విషయానికి వస్తే మనకు Ridomil Gold, Syngenta company Ridomil Gold ఉంది. ఇందులో మనకు మ్యాంకోజెబ్ మెట్లాక్సిల్ ఉంటుంది. ఇది పిందె రాలడాన్ని కూడా అరికడుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. అదేవిధంగా రిడోమిల్ గోల్డ్ ఇంకా fruit drop, anthracnose, downy mildew వంటి వాటికి పనిచేస్తుంది. Then next Roko fungicide. Yes, thiophanate methyl, excellent systemic fungicide. ఇది రోకో అనేది systemic fungicide, only systemic fungicide. ఇది మనకు పౌడరీ మిల్డ్యూ, ఆంత్రాక్నోజ్ అంటే కాయపై పక్షి కన్ను తెగులు, కాయపై చిన్న చుక్కలాగా వచ్చే చుక్క పెద్దగా అయిపోయి నల్లగా మారిపోయి కాయ కుళ్ళిపోతుంది. అటువంటి లక్షణాలను అరికట్టడానికి ఈ ఫంగిసైడ్ మనకు ఉపయోగపడుతుంది. అదేవిధంగా కస్టోడియా, ఎస్, అజాక్సిస్ట్రోబిన్ టెబుకనజోల్ ఉంటుంది కస్టోడియాలో. ఇది కూడా మనకు బ్రాడ్ స్పెక్ట్రమ్ ఫంగిసైడే, అంటే అన్ని రకాల శిలీంద్ర నాశినులుగా పనిచేస్తుంది, అన్ని రకాల శిలీంధ్రాలను అరికట్టడంలో పనిచేస్తుంది. ఇది మనకు fruit rot, powdery mildew, scab అంటే కాయ కుళ్ళిపోవడం వంటి లక్షణాలు రాకుండా అరికడుతుంది. Then next Kavach, yes, Kavach chlorothalonil. Yes, ఇది కూడా మంచి కాంటాక్ట్ ఫంగిసైడ్. చూడండి, రోకో కవచ్, రోకో అనేది సిస్టమిక్, కవచ్ అనేది కాంటాక్ట్ ఫంగిసైడ్. కాబట్టి కవచ్ ఇది కూడా ఆంత్రాక్నోజ్, ఫ్రూట్ రాటు, డౌనీ మిల్డ్యూకు ఎక్సలెంట్గా పనిచేస్తుంది. సో ఇటువంటి ఫంగిసైడ్స్ అయితే మనం ఇప్పటి నుంచి వాడుకోవాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. Then next గమనిస్తే ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్స్. ఎస్ చూడండి, ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్స్ అనేటివి ఫ్రూట్ సెట్టింగ్ కావడానికి అత్యంత అవసరమైనవి. మనం ఇక్కడ గమనిస్తే ఫర్ ఎగ్జాంపుల్ టాటా బహార్ ఉంది, plant growth promoter Tata Bahar. ఇందులో అమైనో యాసిడ్స్ ఉంటాయి. 2 ml per litre వేసి పిచికారీ చేపిస్తే ఫ్రూట్ డ్రాప్ తగ్గుతుంది, పిందె కట్టడం అనేది ఎక్కువగా అవుతుంది, అంటే ఫ్రూట్ సెట్టింగ్ అనేది అవుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. Then next ఇసాబియన్ సింజెంటా కంపెనీ, ఇది స్ట్రెస్ రిలీవ్ చేస్తుంది, మొక్కల్లో ఒత్తిడిని తగ్గించి పిందె రాలకుండా ఫ్రూట్ సెట్ అయ్యేటట్టు చూస్తుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. Then next plant growth రెగ్యులేటర్లో చూస్తే రెండు ఉన్నాయి, naphthalic acetic acid, gibberellic acid. Naphthalic acetic acid already చాలామంది స్ప్రే చేసింటారు. ఇప్పుడు next gibberellic acid. So gibberellic acid spray చేయడం వల్ల మనకు కాయ సైజు పెరగడమే కాకుండా ఫ్రూట్ అనేది డ్రాప్ కాకుండా ఉంటుంది. ఇది మొక్కలో తయారయ్యే అబ్సిసిక్ యాసిడ్ను తగ్గిస్తుంది. ఇది ఒకసారి జాగ్రత్తగా గమనించండి. Then next గమనిస్తే నెక్స్ట్ మనకు ఇంకోటి అతి ముఖ్యమైనది కాల్షియం బోరాన్ కాంబినేషన్లో కూడా మనకు ఫ్రూట్ సెట్ కావడానికి, ఫ్రూట్ డ్రాప్ కాకుండా ఉపయోగపడుతుంది. కాల్షియం ప్లస్ బోరాన్ ఈ రెండు కలిపి స్ప్రేయింగ్ చేయొచ్చు, లేదా మొక్క పాదులో అయినా పారించవచ్చు, ఆ డ్రిప్ ద్వారాగాన ఇవ్వవచ్చు. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. Then next గమనిస్తే పాదులో పెట్టవలసిన ఎరువులు. కాయ అభివృద్ధి కొరకు మామిడి మొక్క పాదులో పెట్టవలసిన ఎరువులు జాగ్రత్తగా గమనిస్తే ఎస్ఓపి సల్ఫేట్ ఆఫ్ పొటాష్ అంటాము, తెల్ల పొటాష్ అంటాము, 250 నుంచి 500 గ్రాములు పెట్టచ్చు, డిపెండింగ్ ఆన్ ప్లాంట్. ఏ జింక్ 12% 40 నుంచి 50 గ్రాములు పెట్టచ్చు, ఐరన్ 12% 40 నుంచి 50 గ్రాములు పెట్టచ్చు, బోరాన్ 20% 40 నుంచి 50 గ్రాములు. అంటే మనము ఎస్ఓపి, జింకు, ఐరన్, బోరాన్ చాలు, ఈ 4 ప్లస్ ఏదో ఒక బయో మాన్యూర్తో కలిపి మొక్క పాదులో పెట్టించండి. ఇది కాయ సైజు పెరగడానికి మనకు అత్యంత ఫలవంతంగా పనిచేస్తుంది. కాయ సైజు పెరగడానికి అత్యంత సక్సెస్ఫుల్ ఫార్ములా అని చెప్పొచ్చు. Then next చూడండి, డ్రిప్ ఫర్టిగేషన్ ఉన్న వాళ్ళు జాగ్రత్తగా గమనించండి. ఎవరికైతే డ్రిప్ ఫర్టిగేషన్ ఉంటుందో వాళ్ళు చేయవలసిన పని ఇక్కడ చూడండి. జింక్ 12% ఫస్ట్ వీక్, అంటే మీకు కాయ అంతా సెట్ అయిపోయి ఉంటుంది. ఇంకా కాయ అభివృద్ధి కొరకు ఫస్ట్ వీక్ ఏం చేస్తావు, మొదటి వారం జింక్ 12% ఎకరాకు హాఫ్ కేజీ, పొటాషియం హ్యూమేట్ ఎకరాకు half litre. Potassium humate for example Lexi Gold తీసుకోండి. లెగ్జీ గోల్డ్లో potassium humate, amino acids, fulvic acids అన్నీ ఉంటాయి. So zinc plus potassium amino fulvic కాంబినేషన్లో కాయ సైజు పెరుగుతుంది. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. సో కాబట్టి zinc 12%, potassium humate, so ఈ రెండు కాంబినేషన్లో డ్రిప్ ఇస్తావు. Then next 1 week తర్వాత iron potassium humate, 1 week తర్వాత boron potassium humate, 1 week తర్వాత మెగ్నీషియం పొటాషియం హ్యూమేట్. ఈ విధంగా ఒక ప్రణాళికాబద్ధంగా zinc, iron, boron, magnesium drip ద్వారా ఇవ్వడం వల్ల కాయ సైజ్ అనేది చాలా నిదానంగా, క్వాలిటీగా, మంచి కలర్ వచ్చి పెరగడం జరుగుతుంది. అది మనకు మార్కెట్లో మంచి రేట్ ఉంటుంది. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. అంతేగాని ఒక్కసారిగా మొక్క పాదులో డ్రిప్ ఫర్టిగేషన్ ఇవ్వడం వల్ల గప్పని కాయ సైజు వచ్చేసి తొడిమ ఊడిపోయి కింద పడితే దానికి ఎటువంటి మార్కెట్ ఉండదు. కాయ సైజు నిదానంగా క్వాలిటీగా పెరగాలి, అవుట్ అండ్ రావాలి, చెట్టుకు అట్లే పట్టుకొని ఉండాలి. అది వస్తేనే మనకు మార్కెట్ అనేది బాగుంటుంది, పెట్టిన పెట్టుబడికి తగ్గట్టు మనకు ఫలసాయం లభిస్తుంది. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. Then next గమనిస్తే ఎస్ కొన్ని సక్సెస్ ఫార్ములాలు అయితే ఈరోజు నేను మీకు ఈ వీడియో ద్వారా చెప్పదలుచుకున్నాను. సో అవి గమనిస్తే ఫర్ ఎగ్జాంపుల్ ఇంకా ఎవరికైనా పిందె రాలుతూ ఉంటే జాగ్రత్తగా గమనించండి. Ridomil gold 1.5 gram per litre, ఇందులో మ్యాంకోజెబ్ మెట్లాక్సిల్ ఉంటుంది. Then టోల్ఫెన్ పైరాడ్ కీఫన్ కానీ తైచి కానీ 1.5 ml per litre. Then Ambition Bayer, తర్వాత అంబిషన్ బేయర్ని తీసుకొని 2 ml per litre, ఈ మూడు కలిపి పిచికారి చేయించండి, పిందె రాలడం తగ్గుతుంది. Then next చూడండి, పిందె సైజు పెరగడానికి, ఇంకా మాకు పిందె సెట్ అయిపోయింది సార్, ఇంకా రాలలేదు పట్టుకుంది, సైజు పెరగడానికి జాగ్రత్త గమనించండి. పిందె సైజు పెరగడానికి ఇక్కడ చూస్తే రోకో ఫంగిసైడ్, ఎస్ కాయకు సంబంధించి ఎటువంటి ఫంగస్ లక్షణాలు లేకుండా చేస్తుంది. రోకో ఫంగిసైడ్ 0.5 నుంచి 1 గ్రామ్ వరకు వేసుకోవచ్చు. జింక్ 12%, ఐరన్ 12%, బోరాన్ 20%, మూడు కలిపి ఒక్కొక్క గ్రామ్ తీసుకోండి. Zinc 1 gram, iron 1 gram, boron 1 gram. Then దీంట్లో క్లోరోసైపర్మెథ్రిన్ 1.5 ml వేసి పిచికారీ చేయించండి. ఎక్సలెంట్ ఫార్ములా ఇది. చాలామంది రైతు సోదరులు అయితే మంచి ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. Then next ఒకసారి రోకో అంటే రోకో సిస్టమిక్ అయిపోయింది. ఒకసారి రోకో తర్వాత నెక్స్ట్ సేమ్ కాంబినేషన్లో కవచ్తో చేపించండి. మళ్ళీ 10 నుంచి 15 రోజుల తర్వాత Kavach fungicide 1 to 1.5 gram per litre, ఇందులో క్లోరోథలానిల్ ఉంటుంది. ఓకే, ఇది కూడా మనకు కాయపైన ఎటువంటి ఫంగస్ లక్షణాలు లేకుండా చేస్తుంది. Then ముందుగా చెప్పినట్లు zinc, iron, boron separate separate తీసుకొని 1 gram 1 gram 1 gram. Then దీంట్లోకి డైమిథోయేట్ రోగర్ కానీ డానిటాల్ కానీ ఏదో ఒకటి యాడ్ చేసుకోండి. రోగర్ యాడ్ చేసుకోండి, బాగుంటుంది. Dimethoate 1.5 ml per litre. Okay, ఆడికి 2 స్ప్రేలు జింకు ఐరన్తో అయిపోతాయి. జాగ్రత్తగా గమనించండి, కాయ పెరుగుదలకు అయిపోతాయి. Then next చూస్తే తేనె మంచు పురుగు విపరీతంగా అటాక్ చేస్తూ ఉందనుకోండి, తేనె మంచు పురుగు, అప్పుడు FMC company tall star plus తీసుకోండి. టాల్ స్టార్ ప్లస్ 13045, ఇందులోకి zinc 1 gram, boron 0.5 gram వేయండి. 13045 యాడ్ చేస్తే జింక్ 1 గ్రామ్ వేసుకొని బోరాన్ 0.5 గ్రామ్ వేయండి. ఓకే, చాలు. Then next త్రిప్స్, మైట్స్ ఎక్కువగా అటాక్ చేస్తున్నాయి అని మీరు గమనించారనుకోండి, అప్పుడు మీరు డెసిస్ డెల్టామెథ్రిన్ బేయర్ కంపెనీది, ఇది 1.5 ml per litre. ఇందులోకి టాటా బహార్ యాడ్ చేసుకోండి, ఎక్సలెంట్ పనిచేస్తుంది. టాటా బహార్ కాయ చాలా గ్రీన్గా వస్తుంది. టాటా బహార్ ఇందులోకి ఫంగిసైడ్ యాడ్ చేసుకుంటే M45 add చేసుకోండి. ఓకే, మ్యాంగో జబ్బు ఉంటుంది, ఇది అదనంగా జింకును కూడా మొక్కకు అందిస్తుంది. ఇది 1.5 గ్రామ్ పర్ లీటర్ యాడ్ చేసుకోండి. Then next కొమ్మలు ఎండుతూ బంకలు కారుతూ ఉంటాయి. కొమ్మలు ఎండుతూ బంక కారుతూ ఉంటుంది. అటువంటప్పుడు మనము ప్రొపికనజోలు డైఫెనకనజోల్ కాంబినేషన్లో ప్రొపికనజోల్ డైఫెనకనజోల్ ఇక్కడ చూస్తే మనకు 0.7 నుంచి 1 ml వేసుకోవచ్చు. ఇందులోకి మీరు అంబిషన్ బేయర్ 2 ml వేసుకోండి. డెసిస్ డెల్టామెథ్రిన్ 1.5 ml per litre వేసి పిచికారీ చేయించండి. నేను ఇంకొక ఫార్ములా చూస్తే కీఫన్, ఇసాబియన్, ఇట్లా మనము మంచి మంచి ఫార్ములాలు స్ప్రే చేయడం వల్ల మనకు మన తోటలో పట్టుకున్న పిందె అనేది ఖచ్చితంగా సైజు, షేపు అవుట్ అని రావడం అనేది జరుగుతుంది. అంటే అమ్ముకోదగిన కాయలు అనేటివి వస్తాయి. ఒక్కసారి జాగ్రత్తగా గమనించండి. మనకు తోటంతా కాయలు రావడం వేరు, అమ్ముకోదగిన కాయలు రావడం వేరు. దాదాపు ఒక 50 to 50% అమ్ముకోదగిన కాయలు వచ్చినా మనకు మంచి మార్కెట్ అయితే వస్తుంది. తోటంతా కాయలు వచ్చేసి అమ్ముకోదగిన కాయలు రాకుంటే వేస్ట్ అవుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. Then ఇక చివరగా సో ఫ్రూట్ డెవలప్మెంట్ మేనేజ్మెంటు. ఇప్పుడు నేను ఇది ఎందుకు చెప్పానంటే, నేను ఏ ఒక్కటి స్ట్రెస్ చేసి చెప్తే అది రైతుకు పనికిరాదు. కాబట్టి నేను ఈ వీడియోలో మొత్తం అన్నీ కవర్ చేశాను. ఎవరైతే ముందుగా కొంచెమైనా దీని మీద నాలెడ్జ్ ఉంటుందో వాళ్ళు చాలా చక్కగా దీన్ని ఉపయోగించుకోవడం జరుగుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఎస్, ఇక చివరగా జాగ్రత్తగా గమనించండి. మామిడిలో వచ్చిన ప్రతి పూత పిందెగా మారదు. మామిడిలో ప్రతి పూత పిందెగా మారాలంటే ఆ తోట వాతావరణం అనుకూలించాలి. అనగా గాలి బాగుండాలి, గాలిలో తేమ శాతం కరెక్ట్గా ఉండాలి, గాలిలో ఏదైతే టెంపరేచర్, వాతావరణంలో టెంపరేచర్ కరెక్ట్గా ఉండాలి, పురుగు ఉధృతి తక్కువగా ఉండాలి, రైతు మెయింటెనెన్స్ అనేది బాగుండాలి. ఇటువంటి లక్షణాలన్నీ కలిస్తేనే వచ్చిన పూతంతా పిందెగా మారుతుంది. సహజంగా సైంటిఫిక్గా మామిడిలో వచ్చిన ప్రతి పూత పిందెగా మారదు, అటువంటి దానిలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే దాదాపు 30 to 50% మొత్తం రాలిపోతుంది పాలినేషన్ జరక్క, తేనెటీగల వల్ల పాలినేషన్ జరక్క. సో ఇప్పుడు తేనెటీగలు లేవు కాబట్టి పాలినేషన్ ఏ విధంగా జరుగుతుంది? గాలి ద్వారానే. సో ఎక్కడైతే గాలి సరిగా ఉండదో పాలినేషన్ జరగదు. కరెక్ట్ టైంలో పాలినేషన్ జరగాలి, లేదంటే సూడో ఫ్లవర్ పాలినేషన్ జరగక మనకు డ్రాప్ అయిపోతుంది. కాబట్టి మనకు వాతావరణం కూడా అనుకూలిస్తేనే మామిడిలో మంచి ఫలసాయం సాధించగలం. అదొక్కసారి జాగ్రత్తగా గమనించండి. Thank you.